చెప్పన్నా
లేరా? నేను అడుగుతున్నా, ఒక అన్నమల అన్నమల లే, నేను నా లే అంటోని ఉన్నాడు కదా, రూపాయి సంపాదించుకోలేదు కదా అంటోని, ఏకే అంటోని ఉన్నాడు కదా కేరళ, సామాన్యుడిగా బతికిండు, సామాన్యంగా చచ్చిపోయిండు కదా.
ఏడున్నారు అంటే బీజేపీకి సపోర్ట్ చేస్తారా మీరు? ఇప్పుడు అన్నమలై బీజేపీ, యోగి బీజేపీ. మరి మీరు రేపు ఎమ్మెల్సీకి పోటీ చేస్తారా? కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఎలక్షన్ మీరు నిలబడరు. వాని కోటై వీని కోటై వాడు మంచోడు అంటే మీరు మరి ఒక లిస్ట్ అన్న బయట పెడతారా?
చూద్దాం, కాలం కాలం
మరి మీరు మంచోళ్ళు మంచోళ్ళు అని ఒక లిస్ట్ అన్న బయట పెట్టరు కదా.
కాలం కాలం నిర్ణయిస్తుంది, కాలం చెప్తుంది. సరే తప్పకుండా నువ్వు అడిగినావు కదా, వీడు మంచోడు అని చెప్పి ఓటేయమనే రోజు రోజు బరాబరి ఉన్నది, ముందరనే ఉంది బరాబరి.
ఒక లిస్ట్ అవుట్ పెడతారా?
ప్రజలకు మేలు జరగాలంటే మార్పు కావాలి. మార్పు రావాలంటే ఈ అవినీతి పరులు, ఈ అక్రమార్కులు, ఈ ఈ ఈ ఈ పగటి దొంగలు మనకద్దు. పగటి దొంగలు వీళ్ళంతా కొంత చాలామంది ఉన్నారు పగటి దొంగలు. ఈ రాజకీయ నాయకులను ఏరాలి, ఏరి ప్రజల దగ్గరికి పరిపాలన రావాలి, ప్రజల దగ్గరికి సంక్షేమం వచ్చే పాలకుల్ని మనం ఎన్నుకోవాలి. ఆ రోజు వస్తుంది. ఆ